Welcome to KR5 NEWS. ముందుగా హెడ్లైన్స్.
బాన్సువాడ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ కార్యకర్తలకు అండగా ఉంటానని నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే జాజిరెడ్డి గోవర్ధన్ అన్నారు. పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో గురువారం నిర్వహించిన రైతు ధర్నాలో ఆయన పాల్గొని మాట్లాడారు. సీఎం రేవంత్ రెడ్డి 40,000 కోట్ల రుణమాఫీ చేస్తామని చెప్పి 20,000 కోట్లు కూడా చేయలేకపోయారని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కారణం రైతులు, మహిళలు మాత్రమేనని అన్నారు. గెలిచాక వీరికి చేసిన వాగ్దానాలను కాంగ్రెస్ అమలు చేయడం లేదన్నారు. తన కుమారుల కోసమే పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారారని ఆరోపించారు. పోచారం అడిగినన్ని నిధులను మాజీ సీఎం కేసీఆర్ కేటాయించారని గుర్తు చేశారు. పార్టీకి అండగా ఉండాల్సిన సమయంలో పోచారం ద్రోహం చేశారన్నారు. త్వరలో బాన్సువాడకు మాజీ మంత్రి కేటీఆర్ వస్తారని చెప్పారు. ప్రభుత్వం ఆర్టీసీకి 2,500 కోట్ల బకాయి పడిందన్నారు.
చాలా చూస్తున్నారు, వింటున్నారు. ఇవాళ మీరు చూస్తున్నారు, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిందంటే దానికి కారణం ఏంటంటే రైతాంగానికి పెద్ద పెద్ద మాటలు చెప్పి, మహిళలకు పెద్ద మాటలు చెప్పి, యువకులకు చెప్పి, ప్రతి ఒక్కరిని మోచేతి బెల్లం పెట్టి ఆశలు చూపించి మోసం చేసి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది. ఉదాహరణ చెప్తా కొన్ని విషయాలు, నేను ఉదాహరణ చెప్తా కొన్ని విషయాలు. లక్ష మాఫ్ చేసిన అంటున్నాడు, నేను 2 లక్షలు తీసుకుని ఇంట్లో ఇప్పుడేమో తీసుకోండి, రేపే మాఫ్ చేస్తాను. పరుగు పరుగు రైతులు తెచ్చుకున్నారు. లెక్కలు చూస్తే ఎంతైంది? 42,000 కోట్లు. 42,000 కోట్లు లెక్కలు తీస్తే వెళ్ళిన తర్వాత మళ్ళీ ఏమన్నాడు? 40 కోట్లు సరిపోతుంది అన్నాడు. మళ్ళీ ఏమన్నాడు? తర్వాత 32 కోట్లు సరిపోతాయి అన్నాడు. బడ్జెట్లో 26 కోట్లు పెట్టాడు. తీరా ఇచ్చింది ఎంత అంటే 7,000 కోట్లు. దాదాపు 25 లక్షల మంది రైతులకు రుణమాఫీ కాలేదు ఈ రాష్ట్రంలో. 20,000 మందికి మాత్రం వచ్చింది, 20 లక్షల మంది మాత్రం వచ్చింది. నేనేమంటున్నా అంటే, ఎన్ని మాటలు చెప్పి నువ్వు ప్రజల్ని పిచ్చోళ్ళని చేసి, ప్రజల్ని మోసం చేసి, ఇంకా సిగ్గు లేకుండా ఈ బాన్సువాడ చెందినటువంటి శ్రీనివాసరెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రి వచ్చేసిండు. ఆయనకు అన్నీ తెలుసు. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ద్వారా కేసీఆర్ ఎన్ని కార్యక్రమాలు చేయించిండు, ఎన్ని డబ్బులు ఇప్పించిండు రైతాంగానికి, రైతు రుణమాఫీ చేయించిండు, రైతు బీమా ఇప్పించిండు, రైతులకు మద్దతు ధర ఇప్పించిండు ఆయన, రైతు పంటను కొనుగోలు చేసిండు ఆయన.
రైతులకు లెక్కలేని ట్రాక్టర్లు ఇచ్చిండు. ఇవన్నీ ఇచ్చి ఏమని పిలిపించుకున్నాడు కేసీఆర్ తోటి? లక్ష్మీపుత్రుడు బిరుదిచ్చిండు ఆయన. లక్ష్మీపుత్రుడు అని బిరుదిచ్చి వ్యవసాయ శాఖ మంత్రి చేసి నెక్స్ట్ ఎలక్షన్ నుండి స్పీకర్ చేస్తే, స్పీకర్ పదవి అంటే కేసీఆర్ కంటే ఎక్కువ గౌరవం ఉన్న పదవి అది. ఆ పదవి నీకు ఇచ్చి, నువ్వు అడిగిన డబ్బులు ఇచ్చి, నువ్వు అడిగినంత డెవలప్ చేసి ప్రాంతాన్ని నువ్వే కుదంటివి తిమాపూర్లో జీవితాంతం నీతో ఉంటే సార్, నేను నా జీవితం అంతా నీకోసం అంకితం, దేవుళ్ళు అంటాడు సార్ మీరు. భజన, చెక్క భజన, చెక్క భజన చేసి ఎటువైనా ఇప్పుడు నువ్వు నేను నమ్ముకున్న విడిచిపెట్టి టీఆర్ఎస్ పార్టీ వదిలిపెట్టి రైతులను మోసం చేస్తున్న ప్రభుత్వంలో చేరుతావా నువ్వు? రైతులను మోసం చేసిన ప్రభుత్వాన్ని నువ్వు నిలదీయాలి. అసెంబ్లీలో మాట్లాడాలి, నువ్వు గట్టిగా మాట్లాడాలా. నీ హయాంలో, కేసీఆర్ హయాంలో రైతాంగానికి ఏం చేసినాం నువ్వు చెప్పాలి. అక్కడ చెప్పకుండా నోరు మూసుకొని ఆ పార్టీలో చేరి ఇంతమంది రైతులను మోసం చేస్తున్నావు. నేను నమ్ముకున్న రైతులు బాధపడుతున్నారు కదా. నేనేమంటున్నా, నీకు ఇచ్చిన పదవి ఏంది? నీకు ఇచ్చిన పదవి స్టేట్ హోదా పదవి నీకు ఇచ్చింది. అదే అగ్రికల్చర్ సలహాదారు. ఏం సలహా ఇస్తావు ఆయనకు? ఏం సలహా ఇస్తావు నువ్వు? 25 లక్షల మందికి రుణమాఫీ చేయమని చెప్తావా? అంత ధైర్యం నీకుందా? చెప్పినవనుకో నీ పదవి పోయిందా? నీ పదవి పోయిందా? టికెట్ పోయిందా నీ కొడుకు? అలాంటి వ్యక్తివి నువ్వు ఇవాళ పోయి మోసం చేసి ప్రజలను భయపట్టించి ప్రజలను బెదిరించి ఏ పార్టీ పదవులు ఉంటే ఆ పార్టీ పదవులు ఉంటే ఆ పార్టీ చేరి నేను తప్ప వేరే ఉండొద్దు, వేరే ఎదగద్దు, ఏ పార్టీ ప్రభుత్వాన్ని మేమే ఉంటాం వల్ల ఆ రీతిలో నువ్వు వ్యవహారం చేస్తే నీ నీతి ఏంది, నీ క్యారెక్టర్ ఏంది, నీ కథ ఏంది, ఏంది ఇది నాకు అర్థమైతలేదు. ప్రజలు గమనిస్తున్నారు, అన్ని గమనిస్తున్నారు ప్రజలు. ఇవాళ నేను చెప్తున్నా మీ అందరికీ కూడా, రైతు రుణమాఫీ డబ్బులు ఏవి తెచ్చినాయో 7,500 కోట్లు, అది కేవలం మన రైతు బంధు పైసలు. అవి రైతు బంధు పైసలు ఇవ్వక, ధైర్యం లేక, దమ్ము లేక హరీష్ రావుతో ఛాలెంజ్ చేసి 15 ఆగస్టు నుంచి లోపల నేను చేస్తా, రుణమాఫీ మాఫ్ చేస్తా, అందరికి ఇచ్చేస్తా, రాజీనామా చేయాలంటాడు. ఎట్లా ఉంది కథ అంటే, ఫస్ట్ అనేది 42,000 కోట్లు, తర్వాత 40 కోట్లు, తర్వాత 36 కోట్లు, తర్వాత 22 కోట్లు, తర్వాత 7.5 కోట్లు లాస్ట్. పంచపాండవులు ఎందరు అంటే మంచం కొల్ల ముగ్గురు అన్నాడట. పంచపాండవులు ఐదుగురు కదా, పంచపాండవులు ఎందరు అంటే పంచకొల్లు ముగ్గురు అన్నాడట. పంచకొల్లు 4, పంచపాండవులు ఐదుగురు, ముగ్గురు ఎట్లుంటారు వాళ్ళు? పేర్లు చెప్పురా అంటే దుడ్డు మోపుడు గాడు, ఊసవీగుడు గాడు అన్నాడు.